మారుపేర్ల సమస్య పరిష్కారం కోసం కొత్తగూడెం ఇల్లందు బంగ్లాస్ ఏరియాలో జరుగుతున్న స్ట్రక్చర్ మీటింగ్ వద్ద బాధిత కుటుంబాలు శుక్రవారం ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టాయి. సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న మారుపేర్ల సమస్యను వెంటనే పరిష్కరించాలంటూ ప్లకార్డులతో పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. 2022లో జరిగిన ఆర్ఎల్సీ సమావేశంలో అన్ని కార్మిక సంఘాల ఒప్పందంతో మారుపేర్ల కార్మికులకు పరిష్కారం చేయవచ్చు అని నిర్ణయించుకొని ఇప్పటికీ పరిష్కారం చూపలేదని ఆవేదన వ్యక్తం చేశారు. 3 నెలల కింద జరిగినటువంటి స్ట్రక్చర్ మీటింగ్లో కూడా మారుపేర్ల సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన సింగరేణి యాజమాన్యం 3 నెలల గడువు ముగుస్తున్నప్పటికీ ఎలాంటి పరిష్కారం చూపక కాలయాపన చేస్తుండడం అన్యాయమని పేర్కొన్నారు. సమస్య పరిష్కారంలో జరుగుతున్నటువంటి జాప్యం కారణంగా ఇప్పటికే ఇద్దరు ప్రాణాలను కోల్పోయారని సూచించారు. ఇప్పటికైనా యాజమాన్యం స్పందించి వెంటనే సమస్య పరిష్కారానికి తగు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
గారు,
ఈ కార్యక్రమంలో మారుపేర్ల బాధితులు లక్కా శ్రావణ్ గౌడ్, తిరుమల శ్రీనివాస్, ఈర్ల రాజయ్య, డిష్ బాబు, హరీష్ యాదవ్, వంగ సతీష్, పార్తపల్లి హరీష్, పొన్నం వెంకటేష్, కొమరమ్మ, ప్రదీప్, జిల్లాల శ్రావణ్, గుర్రం సుధాకర్, అజ్మీరా నరేష్, అంబటి రాజశేఖర్, ఆకుల కిరణ్, మోత్కూరి రవికుమార్, కళావతి తదితరులు పాల్గొన్నారు.